నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం మరి ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిపాలన పైన విమర్శలు చేస్తూ అటు జగన్మోహన్ రెడ్డి ఇటు సజ్జల రామకృష్ణారెడ్డి ఇద్దరూ చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినాయి. మరి రాజకీయాలు పూర్తిగా భ్రష్టు పట్టిపోయినాయి ఆంధ్రప్రదేశ్లో. రాబోయేది టూ పాయింట్ ఓ. మేము ఇలాగే మేము రేపు అధికారం మారి అధికారంలోకి వస్తే ఇదే తీరును కొనసాగిస్తే అప్పుడు చంద్రబాబు పరిస్థితి ఏమిటి, అసలు జగన్మోహన్ రెడ్డి తలుచుకుని ఉంటే తెలుగుదేశం పార్టీ ఉండేదా అంటూ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా కొంత వివాదాస్పదంగా మారినటువంటి పరిణామంలో మరి జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యలను ఎలా చూడాలి, ఈ రకమైనటువంటి వ్యాఖ్యల వెనకాతల మర్మం ఏంటి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఒకవైపున అధికారుల్ని బెదిరించటం, ఇంకోవైపున రాష్ట్రంలో అసలు శాంతి భద్రతలు లేవు, పరిపాలన అంతా కూడా గాడి తప్పింది, రాజకీయాలు భ్రష్టు పట్టిపోయినాయి, రాజకీయాల్లో విలువలు మా దగ్గర ఉన్నటువంటి తులసి మొక్కలు లాంటి ఎంపీటీసీని జెడ్పీటీసీని చూసి విలువలంటే ఏమిటో తెలుసుకో చంద్రబాబు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు, అధికారుల్ని గుడ్డలు ఊడదీస్తూ ఉండడం, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి చేస్తే సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి మళ్ళీ రేపు ప్రభుత్వం మారి మేము అధికారంలోకి వచ్చి ఇదే చేస్తే మీ పరిస్థితి ఏమిటి, అసలు జగన్మోహన్ రెడ్డి అనుకుని ఉంటే తెలుగుదేశం పార్టీ ఉండేదా, ఈరోజు అసలు అధికారంలోకి వచ్చేవాళ్ళ అని చెప్పి ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఎలా చూడాలి?
నలుగురు నవ్వినా నాకేటి సిగ్గు, ఇవాళ నాకేటి సిగ్గు అన్నట్లుగా వీళ్ళ మాటలు వింటుంటే ఏది అటు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, లేకపోతే ఇటు సజ్జల రామకృష్ణారెడ్డి, అంబటి రాంబాబు, అసలు ఎవరికి వాళ్ళు వాళ్ళు పత్తిత్తులు అన్నట్టుగా బయట వాళ్ళు వాళ్ళ ప్రత్యర్థులే ఇవాళ ఈ మొత్తం అంతటికీ కూడా సూత్రధారులు అన్నట్టుగా వాళ్ళు అంటున్నట్టు మాటలు నవ్వుల పాలవుతున్నాయి. ఎందుకంటే కళ్ళ ముందు ప్రజలకి ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి దుష్పరిపాలన వాళ్ళు అనుభవించారు, వాళ్ళు నరకం చూశారు. ఏది రాష్ట్రాన్ని రావణ కాష్టంగా చేశాడని కదా ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి చెడ్డ పేరు. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి ఏమంటారు, ఇప్పుడు ఇదే విధంగా జగన్మోహన్ రెడ్డి చేసుంటే తెలుగుదేశం ఉండేదా అంటాడు. అంటే ఎలా చేశాడు జగన్మోహన్ రెడ్డి? ఇప్పుడు వరుస పెట్టి మనం చూసాం, ఏది జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన దగ్గర నుంచి ప్రజావేదిక కూల్చివేత దగ్గర నుంచి అసలు B C, S C, S T, Muslim minority పైన దమనకాండ కావచ్చు, ప్రతిపక్షాల అణిచివేత, తెలుగుదేశం, జనసేన, బీజేపీ, కమ్యూనిస్టులు, ప్రజా సంఘాలపై ఉక్కుపాదం, ఏది ఉపాధ్యాయులు, జర్నలిస్టులు, ఉద్యోగ సంఘాలు, ఎవరిని వదిలిపెట్టారు, అంగన్వాడీలు, అరే మొత్తం అందరిపైన మీరు ఈ విధంగా అణిచివేత, దానివల్లే కదా ఈ పరిస్థితి. అంటే జనం మర్చిపోతారనా, జనం జ్ఞాపక శక్తి తక్కువనా ఏంటి వీళ్ళ యొక్క ఈ విచిత్ర వ్యాఖ్యలు? ఇప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి తలుచుకుంటే తెలుగుదేశం ఉండేదా అంటే తెలుగుదేశం జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళని ఎంతమందిని చూసింది? తెలుగుదేశం ఎప్పుడు పెట్టారు?
ఇప్పటికీ ఈ నాలుగున్నర దశాబ్దాల చరిత్రలో ఎంతమంది ముఖ్యమంత్రులు మారారు? తెలుగుదేశం ఇదే ఫస్ట్ టైం కాదు కదా అధికారంలో ఉండటం. ఇప్పుడు పది పదకొండు ఎన్నికలు ఫేస్ చేసింది ఏది తెలుగుదేశం. ఒక దగ్గర దగ్గర ఎంత ఇప్పుడు పదిహేనేళ్ళు ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు. అటు అధికారంలో ఇవాళ మరి పాతికేళ్లుగా అధికారంలో ఉన్న పార్టీ అటు అధికారాన్ని చూసింది, ఇటు ఓటమిని చూసింది. కానీ ఆ పార్టీ ఇట్లాంటి మాటలు మాట్లాడుద్దా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు లేకపోతే ఎన్టీ రామారావు ఇలాంటి వ్యాఖ్యలు చేశారా? మేము తలుచుకుంటే కాంగ్రెస్ పార్టీ ఉండేది కాదు, లేకపోతే మేము తలుచుకుంటే కమ్యూనిస్టులు ఉండేవాళ్ళు కాదు, మేము తలుచుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండేది కాదు. ఇక్కడ తలుచుకోవాల్సింది మీరు కాదు, జగన్మోహన్ రెడ్డి కాదు, తలుచుకోవాల్సింది ఎవరు? ప్రజలు. ఏ పార్టీ ఉండాలో ఏ పార్టీ ఓడాలో జనం తలుచుకుంటే అవుద్ది, జగన్ తలుచుకుంటే కాదు. ఇప్పటికీ నేల విడిచి సాము చేస్తున్నారు, కళ్ళు ఇప్పటికీ నేల మీదకి రాకపోతే ఇక ఆ పార్టీకి పుట్టగతులు ఏముంటాయి? ఇప్పుడు తనేంటి సినిమా చూపిస్తానంటున్నాడా?
Two point O Jagan two point Ola Telugu Desam పార్టీకి చంద్రబాబు నాయుడుకి ఇద్దరికీ సినిమా చూపిస్తారు.
మొన్న నువ్వు చూపించిన సినిమాకే ఇప్పుడు వీళ్ళు చూపిస్తున్నారు నీకు సినిమా. ఇప్పుడు నువ్వు మామూలు సినిమా చూపించావు, ఇప్పుడు వీళ్ళు త్రీ డీ సినిమా చూపిస్తున్నారు, త్రీ డైమెన్షనల్ అనమాట. ఏంటి అటు సిట్, అదే ఏసీబీ లేకపోతే సిఐడి, ఇప్పుడు సిబిఐ, ఈడీ, మొత్తం అన్ని దర్యాప్తు సంస్థలు ఇవాళ దర్యాప్తు చేస్తుంటే, వీళ్ళ అవినీతి కుంభకోణాల గుట్టు బయట పెడుతుంటే, అరెస్టులు చేస్తుంటే ఉక్కిరి బిక్కిరి అవుతున్నారా, విలవిల్లాడుతున్నారా? మొత్తం వలసలు పెరిగాయా ఏంటి? ఇవాళ జగన్మోహన్ రెడ్డి వెంట నడిస్తే భవిష్యత్తు లేదనేది అటు నాయకుల్లో కార్యకర్తల్లో ఇవాళ ధ్రువపడిపోయింది. వాళ్ళందరూ ఎవరి గమ్యం వాళ్ళు వెతుక్కుంటున్న పరిస్థితుల్లో ఈ మాటలతో ఉన్నాళ్ళని నిలబెట్టుకునే ప్రయత్నమా, ఇంకా వలసలు పెరగకుండా చూసుకునే ప్రయత్నమా? అదే ఎందుకు వచ్చారు నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి, విధ్వంసం ఆ రోజు? అసలు అసలు దేశ చరిత్రలో ఏ రాజకీయ పార్టీల పైనైనా ఈ విధంగా ధ్వంసం చేస్తారా? కార్యాలయాలు తగలబెడతారా? గన్నవరంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం తగలబెట్టారు, మాచర్లలో తగలబెట్టారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి ఇన్ని రోజులైంది కదా, ఇప్పుడు సంవత్సరం అవుతుందా? రేపు జూన్ పన్నెండుకి సంవత్సరం. ఎక్కడన్నా వైసీపీ కార్యాలయాలు తగలబెట్టారా? తగలబెట్టచ్చు కదా, వాళ్ళు కూడా అధికారం వాళ్ళ చేతికి వచ్చింది, తెలుగుదేశం, జనసేన. ఇవాళ వాళ్ళు కూడా మరి మీరు చేసిన దానికి ప్రతిగా మీకు పార్టీ కార్యాలయాలు తగలబెట్టుంటే తేడా ఏంటి? ప్రజల్లో అదే చర్చ. జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది, ఇప్పుడు చంద్రబాబు పరిపాలన ఎలా ఉంది?
మొదటి సంవత్సరం జగన్మోహన్ రెడ్డి ఎంత సాధించాడు, ఈ రాష్ట్రానికి ఏం వరగబెట్టాడు, కూల్చివేతల, అరెస్టుల. ఇప్పుడు చంద్రబాబు ఈ సంవత్సరంలో ఏం సాధించాడు, కేంద్రం నుంచి నిధులు ఎలా తెచ్చాడు, అమరావతి నిర్మాణం జగన్ ఎలా చేశాడు, చంద్రబాబు ఎలా చేస్తున్నాడు, పోలవరం నిర్మాణం జగన్ ఏం చేశాడు, ఇప్పుడు చంద్రబాబు ఏం చేస్తున్నాడు, విశాఖ స్టీల్ ప్లాంట్ జగన్ హయాంలో ఎలా ఉంది, ఇప్పుడు ఈ సంవత్సరంలో విశాఖ స్టీల్ ప్లాంట్ ఎలా జరుగుతోంది, రాయలసీమ అక్కడ హంద్రీనీవా సుజల స్రవంతి నిన్న ముఖ్యమంత్రి వెళ్ళారు, ఏది అక్కడ ఉరవకొండలో పర్యటించారు చంద్రబాబు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో ఇలా ఎప్పుడన్నా పర్యటనలు చేశాడా? అరే ముఖ్యమంత్రే పేదోడి ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నాడంట. పదకొండు నెలల్లో చంద్రబాబు పదకొండు కుటుంబాల దగ్గరికి వెళ్ళారు, పదకొండు మందికి పెన్షన్లు ఇచ్చారు. వాళ్ళ కష్టం ఏంటి, నష్టం ఏంటి అని విచారిస్తున్నాడు. ఈ పలకరింపు, ఈ పరామర్శ, ఈ ఊరడింపు జగన్మోహన్ రెడ్డి నుంచి ప్రజలు ఆశిస్తే ఏం జరిగింది? భంగపాటు. ఐదేళ్లు నీకు మంచి అవకాశం ఇచ్చారు ప్రజలు, నువ్వు జనాన్ని వదిలేశావు, ఆకాశంలో తిరిగావు. అంటే నువ్వు ఓడిపోతేనే నేల మీద నిలబడతావా, గెలిస్తే మబ్బుల్లోనేనా? వద్దు, నువ్వు మబ్బుల్లో వద్దు అని నేల మీదకి దించారు. ఇక నువ్వు నేల మీదే చిరస్థాయిగా జగన్మోహన్ రెడ్డి ఇక ప్రతిపక్షంలోనే తప్ప ఇక అతనికి అధికారం ఇవ్వడానికి ప్రజలు సిద్ధంగా లేరు. ఎందుకంటే ఒకసారి తప్పు చేశారు, దాని ఫలితం అనుభవించారు. ఏది మొత్తం భూ కబ్జాలు పద్నాలుగు లక్షల ఎకరాలంటే సతీష్, ఏది మొత్తం వీళ్ళు వేసినటువంటి భూ కబ్జాలు, దానికోసం ఫ్రీ హోల్డ్ తేవడం, ఒక జీవో ఫైవ్ నైంటీ సిక్స్ తేవడం, ఎనిమిది లక్షల ఎకరాలు ఎవరై అనుకుంటున్నావు? B C, S C, S T, Muslim minority, assigned భూములు, దేవాదాయ భూములు, రెవెన్యూ భూములు, అసలు ప్రభుత్వ భూములు. అసలు నీకు ప్రతి ఎమ్మెల్యే అప్పుడు వైసీపీ హయాంలో ఎవడిని కదిల్చినా వంద ఎకరాలు కబ్జా, రెండు వందల ఎకరాలు కబ్జా, వెయ్యి కోట్లు సంపాదించాడు. అటవీ భూములు సజ్జల రామకృష్ణారెడ్డి కుటుంబం నూట ఐదు ఎకరాలంట, అటవీ భూములు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం డెబ్బై ఐదు ఎకరాలంట. బుగ్గమఠం భూములు వదిలేరా? అరే వీళ్ళు సర్వేపల్లిలో అతను ఎవరు, కాకాని గోవర్ధన్ రెడ్డి, అసలు వేల ఎకరాలంట. మళ్ళా వీళ్ళని తెచ్చుకుంటారా? వీళ్ళని నమ్మి అవకాశం ఇస్తారా? ఇస్తే నీ భూమి నీకుండదు, నీ ఇల్లు నీకుండదు, నీ జీవితం నీది కాదు.